హాయ్ హలో అందరికీ నమస్కారం. ఆదివాసీ సాయి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఆదిలాబాద్ రైల్వే స్టేషన్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది మీకోసం. చూసిన వాళ్ళైతే మామూలే, కానీ చూడని వాళ్ళకు ఇది ఒక కొత్త ప్రదేశంలో కనిపిస్తుంది కాబట్టి మీకు చేస్తున్నా. చూడొచ్చు, ఆదిలాబాద్ జిల్లా అంటే ఆదివాసుల కిల్లా అన్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. బయట ఏ విధంగా అలంకరించి ఉన్నదో రైల్వే స్టేషన్. ఇది బయట నుంచి ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు గమనించవచ్చు. గుసాడీలు అలాగే ఆదివాసుల ఫొటోస్ బయట చేయడం జరిగింది. ఇది బయట రోడ్డు ఎంటర్ అవ్వంగా ఉంటుంది. ఇది టికెట్ కౌంటర్, ఇక్కడ నుంచి టికెట్ తీసుకోవచ్చు. అలాగే సైడ్లో కూడా చూసుకోవచ్చు విశ్రాంతి ప్లేసెస్. అలాగే ఇది ప్లాట్ఫామ్లు కూడా ఏ విధంగా ఉన్నాయో మీరు చూడొచ్చు. నేను ఈరోజు వేరే పని మీద అయితే రావడం జరిగింది. అయితే మా ఆదిలాబాద్ రైల్వే స్టేషన్ గురించి వీడియో చేద్దామని ఈ వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఆదిలాబాద్ వాసులు ఉన్నారో కమెంట్ చేయండి. అలాగే బయట నుంచి వాళ్ళైతే మీరు ఎప్పుడైనా ఈ రైల్వే స్టేషన్కి వచ్చి ఉంటే కమెంట్ చేయండి. ఇది ఎక్కడ మెట్లు కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గిరిజన ప్రజలు ఎక్కువగా రైళ్లలో ప్రయాణించరు ప్రయాణించరు కాబట్టి వాళ్ళకు తెలియదు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. చూడొచ్చు, మనం పైకి ఎక్కిన తర్వాత మన ఏ ప్లాట్ఫామ్ మీద దిగాలో దానికి ఈ విధంగా ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. ఎక్కుడు దిగుడు, అలాగే బయట నుంచి వచ్చే ట్రైన్లు ఏ ప్లాట్ఫామ్ మీద వస్తున్నాయో కూడా మనం గమనించవచ్చు. అలాగే వస్తుంది ఇది మాల్ గాడి. చూడొచ్చు బయట దృశ్యాలు కూడా ఏ విధంగా ఉన్నాయో. చుట్టుపక్కల ఇల్లులు బిల్డింగ్స్ కూడా మీకు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఈ ఈ రైల్వే స్టేషన్ ఎంతమంది యూట్యూబ్లో పెట్టారో తెలియదు కానీ నేనైతే చేస్తున్నాను. ఇది మా ఆదిలాబాద్ నా ఆదిలాబాద్ అనే మాట మీద అయితే చేస్తున్నాను. ఎందుకంటే నేనున్న పరిసరాల్లో ఏ విధమైన ఏ విధంగా ఉన్నాయో పరిస్థితులు, అలాగే ముఖ్యమైన ప్రదేశాలు, అలాంటి దాని మీద కూడా నేను వీడియోలు చేస్తూ పెడుతుంటాను. కాబట్టి మీరందరూ చూసి మా ప్రాంతాల్లో ఏమేమి ఉన్నాయో కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూడొచ్చు ప్లాట్ఫామ్ల మీద ఏ విధంగా అయితే రైలు వస్తుందో అదే విధంగా ఆగిన రైళ్ళు కూడా చూడొచ్చు.
మీరు ఎంతమంది ఆదిలాబాద్ రైల్వే స్టేషన్ చూశారో నా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే రాని వాళ్ళు కూడా కమెంట్ చేస్తారని కోరుకుంటున్నా. నా వీడియోస్ని ఇలాగే ముందు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మొదటిసారి నా వీడియోలు చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. నాలాంటి వాళ్ళకు కూడా మీరు మద్దతు చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలాంటి నాకు అయినంత వరకు నా పరిసరాలలో, నా చుట్టుపక్కల ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు, అలాగే దేవుళ్ళ గురించి కూడా నేను వీడియోస్లో చేయడం జరుగుతుంది. మా కల్చర్ గురించి కూడా చాలా వీడియోలు చేశాను. కాబట్టి ఇలాంటి ముఖ్యమైన ప్రదేశాలు మన డిస్టిక్లో ఉండడం వల్ల బయట ప్రపంచానికి కూడా తెలియజేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో ఎంతమంది ఆదిలాబాద్ వాసులు చూస్తున్నారు, ఆదిలాబాద్ ఉన్న ఏరియాలో ఎంతమంది చూస్తున్నారు అనేది కూడా మీరు కమెంట్ చేసుకోవచ్చు. ఇది బయట ప్రదేశం, దాని గురించి కూడా నేను ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇది సాయంత్రం పూట కాబట్టి వీడియో అంత క్లియర్గా లేదు, అయినా నా కాన్సెప్ట్ కోసం అయితే చేస్తున్నాను. చుట్టూ పరిసరాలు కూడా ఇలా ఉన్నాయి. రైల్వే స్టేషన్ పక్కన చూడొచ్చు, మా ఆదివాసీల గుసాడి బొమ్మనైతే ఆడ వేయడం జరిగింది. ఇలాంటి బొమ్మలు చూసినప్పుడు నేను ఆదివాసీగా చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఆదివాసులకు కూడా మా ఆదిలాబాద్ డిస్టిక్లో మంచి ప్రాధాన్యత ఇస్తారని.